సినీ ప్రముఖులపై జరుగుతున్న IT దాడులపై ప్రముఖ దర్శకుడు అనిల్ రావిపూడి స్పందించారు. సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ మీట్ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన చిత్ర నిర్మాత దిల్ రాజు ఒక్కరిపైనే దాడులు జరగడం లేదు కదా అన్నారు. పరిశ్రమలోని చాలా మందిపై రైడ్స్ జరుగుతున్నాయి. ఇదంతా ఒక ప్రక్రియగా పేర్కొన్నారు. ప్రతి రెండేళ్లు మూడేళ్లు ఒకసారి ఇలా జరుగుతూనే ఉంటాయని చెప్పుకొచ్చారు. ఇదే సక్సెస్ మీట్ లో మాట్లాడిన నటుడు వెంకటేష్ ఐటీ రైడ్స్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తన పారితోషికం అంతా వైట్ లోనే తీసుకుంటున్నట్లు చెప్పారు. తాను వైట్ లో వైట్ అంటూ సమాధానమిచ్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సంపత్ అందిస్తారు. సంపత్, చెప్పండి.
అయితే గత 3 రోజులుగా సినీ ప్రముఖులు అంటే ఎవరో ప్రొడ్యూసర్ నిర్మాతలు ఉన్నారో వాళ్ళ మీద 3 రోజుల నుంచి కూడా IT దాడులు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు ఇందులో ప్రధానంగా దిల్ రాజు ఎందుకంటే భారీ బడ్జెట్ సినిమాతో ఆయన ప్రొడక్షన్ 2 సినిమాలు వచ్చాయి. అది కూడా ఏంటంటే ఈ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా. ముఖ్యంగా ఈ సినిమా ఇప్పుడు సక్సెస్ఫుల్ గా నడుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడు ఈ రోజు కూడా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం కూడా జరిగింది. ఒక పక్క IT raid జరుగుతూ ఉంటే ఇంకో పక్క దీనికి సంబంధించి సక్సెస్ఫుల్ 233 కోట్ల పైన కూడా దీనికి రెవెన్యూ వచ్చినట్టు కూడా వాళ్ళు ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ సంబంధించి ఈ ప్రెస్ మీట్ లో ముఖ్యంగా సినిమాకి సంబంధించిన అంటే సంక్రాంతికి వస్తున్న సినిమాకి సంబంధించిన డైరెక్టర్ అనిల్ రావిపూడి స్పందించారు. ఎందుకంటే ఈ IT దాడులు అనేవి కామన్ గా అంటే ఒకసారి ప్రీవియస్ ఒకసారి జరుగుతూనే ఉంటాయి. ఒక దిల్ రాజు పైన మాత్రమే కాదు కదా, మిగతా వాళ్ళ మీద కూడా రైడ్ జరుగుతున్నాయి అనేసి కూడా ఆయన స్పందించారు. ఇదంతా ఒక ప్రక్రియ మాత్రమే. దీనికి సంబంధించి అయితే ఎవరి ప్రీవియస్ ఒకసారి అది జరుగుతూనే ఉంటాయని కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే ఒక జర్నలిస్ట్ అంటే ఈ కార్యక్రమంలో హీరో వెంకటేష్ కూడా పాల్గొన్నాడు. అయితే దీనికి సంబంధించి ఆయన ఒక జర్నలిస్ట్ ఒక క్వశ్చన్ కదా సార్, మీరు కూడా ఈ సినిమా ఇంత లాభాలు వచ్చాయి, మీ పైన కూడా IT దాడులు జరగలేదన్న ప్రశ్న వేసినప్పుడు దానికి స్పందిస్తూ వెంకటేష్ కూడా నేను మొత్తం అయితే నేను వైట్ గానే తీసుకున్నాను, వైట్ గానే ఇచ్చారు, వైట్ గా తీసుకున్నాను. వెంకటేష్ అనేసి కూడా తను తీసిన పాత రెమ్యూనరేషన్ కూడా ఆయన అంతా వైట్ గా తీసుకున్నట్టు కూడా తాను చెప్పడం కూడా జరిగింది.
Okay, thank you Sampath.